టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో సీరియళ్లకు కొదువే లేదు. తెలుగు సీరియల్స్ హీరోయిన్లకు సినిమా హీరోయిన్ల రేంజ్ ఫాలోయింగ్ ఉంది. మరి తెలుగు సీరియల్స్ హీరోయిన్ల భర్తలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు సీరియల్స్లో నటిస్తూ ఉంటారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు సీరియల్స్ హీరోయిన్లలో ఒకరు సుజాత. ఈమె యాక్టింగ్కి ఎంతోమంది అభిమానులు ఉన్నారు. ఈమె భర్త పేరు ధనుష్. ఈయన సీరియల్స్ డైరెక్టర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ పల్లవి రామిశెట్టి. ఈమె డీసెంట్ లుక్స్తో ఇట్టే ఆకట్టుకుంటారు. పల్లవి భర్త పేరు దిలీప్ కుమార్. ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ ఆషికా గోపాల్. ఈమె ఎన్నో సీరియల్లో నటించి తన యాక్టింగ్తో ఎంతో మందిని ఫిదా చేస్తూ ఉంటారు. ఆషికా భర్త పేరు చేతన్. వీరిది లవ్ మ్యారేజ్. చేతన్ ఓ మల్టీనేషనల్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ సమీరా షరీఫ్. తన అందంతో ఈమె సీరియల్ హీరోయిన్గానే కాకుండా ప్రస్తుతం యూట్యూబర్గా కూడా రాణిస్తున్నారు. సమీరా భర్త పేరు అన్వర్. ఈయన కూడా సీరియల్స్ రంగానికి చెందిన వారే. పలు టీవీ సీరియల్స్కు ఈయన ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ కీర్తి కేశవ్ భట్. ఈమె ఎన్నో సీరియల్స్తో పాటు బిగ్ బాస్ షోలో కూడా సందడి చేసి గుర్తింపు సాధించారు. ఈమె భర్త పేరు విజయ్ కార్తిక్. ఈయన కూడా వెండితెర యాక్టర్గా ఉన్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ దేబ్జానీ మోదక్. ఈమెకు అందంతో పాటు నటన కూడా ప్లస్ అనే చెప్పాలి. ఈమె భర్త పేరు జీవా. ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ విష్ణుప్రియ. ఎన్నో సీరియల్స్లో డిఫరెంట్గా యాక్ట్ చేస్తూ ఈమె అలరిస్తూ ఉంటారు. విష్ణుప్రియ భర్త పేరు సిద్ధు. ఈయన కూడా సీరియల్ యాక్టరే. ఈ దంపతులిద్దరూ ఎన్నో షోల్లో కలిసి సందడి చేస్తూ ఉంటారు. అలాగే యూట్యూబ్లో తమ ఛానల్ ద్వారా ఎంతోమందికి దగ్గరయ్యారు ఈ దంపతులు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ మేఘనా లోకేష్. తన అందంతో పాటు యాక్టింగ్తో ఎంతోమందిని కట్టిపడేస్తారు ఈమె. మేఘనా లోకేష్ భర్త పేరు స్వరూప్ భరద్వాజ్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ ఐశ్వర్య. అందం, నటన కలబోసి ఉన్న ఈమెకు ఎంతోమంది అభిమానులు ఉన్నారు. ఈమె భర్త పేరు హరి వినయ్. ఈయన కూడా సీరియల్ యాక్టరే. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ చైత్ర రాయ్. చూడడానికి ఎంతో డీసెంట్గా ఉంటారు ఈమె. కానీ యాక్టింగ్లో మాత్రం ఎక్కడా తగ్గకుండా నటిస్తారు. చైత్ర రాయ్ భర్త పేరు ప్రసన్న శెట్టి. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు.
అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ అష్మిత. తన చలాకీ యాక్టింగ్తో ఇట్టే ఆకట్టుకుంటారు ఈమె. అష్మిత భర్త పేరు సుధీర్. ఈయన సినీ ఇండస్ట్రీలో కొరియోగ్రాఫర్గా ఉన్నారు. అలాగే వీరిద్దరూ కలిసి యూట్యూబ్లో తమ ఛానల్ ద్వారా ఎంతోమందికి సుపరిచితమనే చెప్పాలి. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ అంజలి. ఈమె భర్త పేరు పవన్. ఈయన కూడా యాక్టరే. పలు సినిమాలతో పాటు పలు సీరియల్స్లో ఈయన నటిస్తూ ఉంటారు. ఈ దంపతులిద్దరూ పలు టీవీ షోల్లో జంటగా సందడి చేస్తూ ఉంటారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ ప్రియాంక జైన్. అయితే ఈమె మౌనరాగం అనే సీరియల్లో నటించేటప్పుడు తనకు జోడీగా నటించిన యాక్టర్ శివకుమార్తో ప్రేమలో పడ్డారు. దీంతో వీరిద్దరూ కొన్నాళ్ళ పాటు ప్రేమించుకుని తర్వాత పెద్దలను తమ పెళ్లికి ఒప్పించారు. ఇంకా చెప్పాలంటే వీరికి ఓ షోలో రియల్గానే మ్యారేజ్ చేయడం విశేషం. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ తేజస్విని గౌడ. ప్రస్తుతం మంచి ఫామ్లో ఉన్న ఈమెకు తెలుగుతో పాటు పలు సీరియల్లో హీరోగా నటించిన అమర్దీప్తో పెళ్లి జరిగింది. ప్రస్తుతం వీరిద్దరూ ఎవరికి వారు తమ సీరియల్స్తో ఫుల్ ఫామ్లో వర్క్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ మంజుల. ఈమె భర్త పేరు నిరుపమ్. ఈయన కూడా సీరియల్ యాక్టరే. ముఖ్యంగా డాక్టర్ బాబుగా ఈయనకు ఎంతోమంది లేడీ ఫ్యాన్స్ కూడా ఉన్నారు. అలాగే వీరిద్దరు కలిసి పలు టీవీ సీరియల్స్లో కూడా నటించి సందడి చేశారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ Shobha శెట్టి. మోనితాగా ఈమె యాక్టింగ్ అదరగొట్టి ఎంతోమందిని మెప్పించారు. అయితే ఈమె పలు సీరియల్స్లో నటించిన యశ్వంత్ అనే వ్యక్తిని ప్రేమించారు. పెద్దల అంగీకారంతో వీరు పెళ్లి కూడా చేసుకున్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ జయహారిక. ఈమె భర్త పేరు ఏక్నాథ్. ఈయన కూడా సీరియల్ యాక్టరే. అలాగే వీరిద్దరు కలిసి ఓ సీరియల్లో కలిసి నటించారు కూడా. తర్వాత ఏక్నాథ్ కూడా సీరియల్స్ ద్వారా మంచి పేరు సాధించారు. అలాగే ఈ దంపతులిద్దరూ నీతోనే వంటి పలు షోలలో సందడి చేసి మంచి గుర్తింపు సాధించారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ ప్రశాంతి. ఈమె పలు సినిమాల్లో కూడా నటించి మంచి గుర్తింపు సాధించారు నటిగా. ప్రశాంతి భర్త పేరు ప్రేమంత్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ తనూజ గౌడ. ఈమె యాక్టింగ్కి ఎంతోమంది వీర అభిమానులు ఉన్నారు. ఈమె భర్త పేరు విక్రమ్. ఈయన కూడా యాక్టర్గా ఉన్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ నవ్య స్వామి. అయితే ఈమెకు పలు సీరియల్స్తో పాటు పలు సినిమాల్లో నటించిన రవికృష్ణకు మధ్య ప్రేమ వ్యవహారం నడుస్తుంది. వీరిద్దరూ కలిసి పలు షోల్లో జంటగా కూడా సందడి చేశారు. అతి త్వరలోనే వీరి పెళ్లి ప్రకటన కూడా వచ్చే అవకాశం ఉంది.
అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ Premi Viswanath. వంటలక్కగా ఎంతోమంది అభిమాన నటిగా ఈమె ఎంతో గుర్తింపు సాధించారు. ఈమె పాపులారిటీకి ఎంతోమంది ఫిదా అయిపోతారు కూడా. ఈమె భర్త పేరు వినీత్. ఈయనకు పలు బిజినెస్లు ఉన్నాయి పలు రాష్ట్రాల్లో. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ హీరోయిన్ సుహాసిని. అందంతో పాటు అభినయం ఈమెకున్న అదనపు ఆకర్షణ. అయితే సుహాసిని భర్త పెద్దగా వార్తల్లో కనిపించరు. సుహాసిని భర్త పేరు ధర్మ. ఈయన ఒక మల్టీనేషనల్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటారు. ఇవండి మొత్తంగా టాలీవుడ్లో ఉన్న, తెలుగులో ఉన్న టీవీ సీరియల్స్ హీరోయిన్స్ భర్తల వివరాలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu యూట్యూబ్ ఛానల్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో పార్ట్ 2తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మా kaburle kaburlu యూట్యూబ్ ఛానల్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.